కనిపిస్తున్నాయి. అంటే ఎవరు ఊహించలా, ఇన్ఫ్యాక్ట్ ఎగ్జిట్ పోల్స్ మీద పెద్దగా నమ్మకాలు పెట్టుకోవాలా.
అంటే first of all exit polls success అయినందుకు సెఫాలజిస్టులు అంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు సార్, హ్యాపీ ఫీల్ అవుతారు.
సో మీ కమ్యూనిటీ అంతా హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
ఎందుకంటే నవ్వేడేస్ ఏమైపోయిందంటే సెఫాలజిస్ట్ ఓటర్లను సర్వే చేయగలుగుతున్నారు కానీ ఈవీఎంలో ఉన్న ఓట్లను సర్వే చేయలేకపోతున్నారు. అదొక మేజర్ డ్రాబ్యాక్ అవుతుంది అనమాట.
ఈసారి రెండు గేస్ చేయగలిగారు.
గెస్ట్ చేయగలిగారు. కాకపోతే ఇప్పటికి కూడా నాకు కొన్ని సందేహాలు ఉండే సార్. అంటే అవి ఎలక్షన్ కమిషన్ పబ్లిష్ చేసిన డేటా నుంచి కొంత డేటా అయితే నేను చెప్పదలుచుకున్నా. రిజల్ట్స్ అయితే చాలా క్లియర్గా ఉండే. అయితే బీహార్ ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ కానీ మీరు తీసుకుంటే ఏవైతే ఒక థర్టీ సీట్స్ ఇప్పుడు మనం NDA కూటమి అధికంగా గెలుచుకుందో గత ఎలక్షన్స్తో పోల్చుకుంటే ఆ ముప్పై కూడా కేవలం జేడీ జేడీయూ ఇంప్రూవ్ అయింది.
జేడీయూ
అంటే టోటల్గా నితీష్ కుమార్ యొక్క నాయకత్వాన్ని ఆ రాష్ట్ర ప్రజలు ఆమోదించారు అని చెప్పాలి అంటే మిగిలిన పార్టీలు కోల్పోయినాయి. అంటే మహాగఠబంధన్లో ఏదైతే మైనస్ అయ్యారో రెండు వేల ఇరవై యొక్క ఎన్నికలతో కంపేర్ చేసి ఏవైతే మైనస్ అయ్యారో ఆ సీట్లన్నీ కూడా జేడీయూ పెంచుకోగలిగింది. సో దాన్ని మనం చూస్తే నితీష్ కుమార్ యొక్క నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు ఆమోదించారు అనేది.
మీ మీ మీకు గుర్తుండే ఉంటుంది, చిరాగ్ పాస్వాన్ వల్ల అప్పట్లో జేడీయూ పంతొమ్మిది సెగ్మెంట్లో లాస్ అయింది.
అంటే పంతొమ్మిది సెగ్మెంట్లు లాస్ అయినా కూడా సార్ అక్కడ ఏంటంటే మీకు ఈ కూటములు ఒక్కొక్క పా ఒక్కొక్క కూటమిలో ఐదు ఆరు పార్టీలు ఉండటం వలన రెబల్స్ పెడతా. ఇప్పుడు కూడా మీరు ఈ ఎలక్షన్లో చూసుకున్నా కూడా కాంగ్రెస్ కూటమికి మహాగఠబంధన్కి దగ్గర దగ్గర పదిహేను నుంచి ముప్పై స్థానాల్లో రెబల్స్ పెడుతుంది. అసలు రెబల్గా కూడా కాదు, ఏకంగా కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ కలిపి పోటీ, అంటే ఇద్దరు అభ్యర్థులు పోటీ చేయటం, కాంగ్రెస్ ఆర్జేడీ రెండు పోటీ చేయటం, ఇలాంటి స్థానాలే పదిహేను పైన ఉండే. అవి కాకుండా సీట్ రాలేదని రెబల్స్ వేసిన సందర్భాలు ఉండే. అటు అంటే NDA కూటమికి కూడా ఆ సందర్భాలు ఉండే ఈ ఎలక్షన్లో.
ఉన్నాయి
సో ఐదారు పార్టీలు కలిసినప్పుడు కలిసినప్పుడు ఏమవుతుంది అంటే అందరికీ న్యాయం చేయలేనప్పుడు ఈ రెబల్స్ బెడద అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఎలక్షన్లో మీరు కానీ చూసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్ తొమ్మిది పర్సెంట్ పైన పెరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏదైనా ఒక సెఫాలజిస్ట్ అవ్వచ్చు, లేదు అంటే అసలు సర్వేల కాడికి మనం వెళ్తే ఓటింగ్ పర్సంటేజ్ పెరగటం అనేది యాంటీ ఇన్కంబెన్సీ, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగింది అనేది జనరల్ ఒక ఫార్ములా అనమాట. మీరు దేశంలో ఏ ఎలక్షన్ తీసుకున్నా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే డెఫినెట్లీ రూలింగ్ గవర్నమెంట్ అధికారం కోల్పోతుంది. అది మీరు ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నా, తెలంగాణలో తీసుకున్నా, సౌత్ రాష్ట్రాల్లో ఏది కంపేర్ చేసినా, దేశంలో ఎక్కడ కంపేర్ చేసినా అదే జరిగింది. దానికి తోడు మీరు కానీ బీహార్ యొక్క స్వారూప్యం తీసుకుంటే స్వాతంత్రం వచ్చిన అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు సందర్భాల్లో అంటే ఐదు పర్సెంట్ ఓటింగ్ కంటే గత ఎన్నికల్లో కంటే ఐదు పర్సెంట్ను మించి ఓటింగ్ నమోదైంది మూడు సందర్భాలు. ఒకటి పంతొమ్మిది వందల అరవై ఏడులో నమోదైంది, మొట్టమొదటిసారి కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభైలో ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ నమోదైంది, మరలా కాంగ్రెస్ అధికారంలో రాగలిగింది. మరలా పది సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ నమోదైంది, ఆ తర్వాత ఇక జనతా పార్టీ వచ్చింది. ఇక అసలు ఇప్పటి వరకు కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రాలేకపోయింది పంతొమ్మిది వందల ఎనభై తర్వాత
Nineteen eighty was the last election for Congress in Bihar.
Nineteen eighty.
Eighty nineteen eighty
So మూడు సందర్భాల్లో ఐదు పర్సెంట్ కంటే ఓటింగ్ పెరిగినప్పుడు మూడు సందర్భాల్లోనూ కూడా అధికారంలో ఉన్న పార్టీ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. కానీ ఈ సందర్భం కానీ మీరు తీసుకుంటే తొమ్మిది పర్సెంట్ పైన ఓటింగ్ పర్సంటేజ్ పెరిగినా కూడా రూలింగ్ గవర్నమెంట్ మాత్రం అధికారాన్ని చేజిచ్చు చేజిక్కించుకోగలిగింది. అండ్ ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా భారీ ఎత్తున బీజేపీకి మద్దతుగా నిలిచాయి. ఈ వీటితో పాటు కొంత అనాలిసిస్ నేను అంటే నా అనాలిసిస్ సార్ ఇది, అంటే మీరు కానీ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల యొక్క ఫలితాలను తీసుకుందాం. ఫస్ట్ మీరు దేశవ్యాప్తంగా ఒక అనాలిసిస్ నేను చెప్తా చూడండి. NDA కూటమి అధికారంలో ఉంటే అక్కడ పోలింగ్ పర్సంటేజ్లు తక్కువ ఉంటాయి. బీహార్లో యాభై ఐదు పర్సెంట్ ఉంటుంది, ఉత్తరప్రదేశ్లో యాభై ఆరు పర్సెంట్ ఉంటుంది, మీకు రాజస్థాన్లో యాభై ఆరు పర్సెంట్ అరవై లోపు ఉంటుంది, మీకు మహారాష్ట్రలో అరవై పర్సెంటే ఉంటుంది, లేదు మధ్యప్రదేశ్లో అరవై ఆరు పర్సెంటే ఉంటుంది. అంటే వాళ్ళు స్వీప్ చేస్తారు చూడండి, అంటే ఇరవై ఐదు స్థానాలు ఉంటే ఇరవై ఐదు స్థానాలని ఆ విధంగా స్వీప్ చేసి ఏదైతే అధికారంలో రాగలుగుతున్నారో ఆ స్థానాలన్నింటిలో కూడా యాభై ఐదు నుంచి అరవై పర్సెంట్ మధ్య మాత్రమే ఓటింగ్ పర్సంటేజ్ నమోదవుతుంది. అదే మీరు NDA కూటమి అధికారంలో లేని రాష్ట్రాలను కానీ మీరు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎనభై రెండు పర్సెంట్ నమోదవుతుంది, పశ్చిమ బెంగాల్లో ఎనభై పర్సెంట్ నమోదవుతుంది, తెలంగాణలో డెబ్బై పర్సెంట్ నమోదవుతుంది, మీకు కర్ణాటకలో డెబ్బై పర్సెంట్ నమోదవుతుంది, ఒరిస్సాలో కూడా డెబ్బై నాలుగు పర్సెంట్ నమోదవుతుంది. అంటే నమోదయ్యే పర్సంటేజీలు తీసుకోండి, కేరళలో పెరుగుతుంది.
ప్రపోర్షనల్గా పెరుగుతుంది. ఏది
అంటే వాళ్ళు అంటే వాళ్ళు అనాలా మనం ఎట్లా అంటే యాంటీ ఇంకంబెన్సీ ఉంది అని చూపిస్తూ అధిక ఓటింగ్ పర్సంటేజీలు నమోదయ్యి వాళ్ళు అధికారంలో లేకపోతేనేమో భారీ స్థాయిలో ఓటింగ్ పర్సంటేజీలు నమోదవుతాయి. వాళ్ళు అధికారంలో ఉన్న కాడ మాత్రం యాభై ఐదు నుంచి అరవై పర్సెంట్ ఓటింగ్ మాత్రమే నమోదవుతుంది. దానికి ఏమని చెబుతారు, యాంటీ ఇంకంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న కాడ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగి అక్కడ అధికారం కోల్పోయినట్టు మనం ఒక జనరల్ ఫార్ములా. అయితే ఇప్పుడు కానీ మీరు బీహార్ ఎలక్షన్ తీసుకుంటే ఆ సీమాంచల్ ప్రాంతంలో కానివ్వండి, అంటే ఫేజ్ టూ జరిగిన ప్రాంతాలన్నీ ఏవైతే ఉన్నాయో అవి మీరు ప్రధానంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల ఫలితాలు కానీ తీసుకుంటే కాంగ్రెస్ ఎక్కడెక్కడైతే గెలిచింది, పది పార్ తొమ్మిది పార్లమెంట్లు కాంగ్రెస్ గెలిచింది, ఒక చోట పప్పు యాదవ్ గెలిచారు. ఈ పది పార్లమెంట్లోనే అత్యధిక ఓటింగ్ నమోదైంది. మళ్ళీ చూసుకోండి, డెబ్బై ఆరు పర్సెంట్, డెబ్బై ఐదు పర్సెంట్, డెబ్బై నాలుగు పర్సెంట్ ఇవన్నీ కూడా సీమాంచులు ముస్లిం ముస్లిం యొక్క ఓటర్లు అధికంగా ఉన్న కాడు, యాదవ్ సామాజిక వర్గం ఆర్జేడీకి భారీ మద్దతు ఉన్న కాడు, వీళ్ళు పది పార్లమెంట్లు గెలిస్తే ఈ పది పార్లమెంట్లో తొమ్మిది పార్లమెంట్లలోనేమో డెబ్బై పర్సెంట్కి అటు ఇటుగా డెబ్బై నుంచి డెబ్బై ఆరు పర్సెంట్ వరకు ఓటింగ్ నమోదవుతుంది.
వేరే
అదే బీజేపీ అధికారంలో ఉండి బీజేపీకి భారీ మద్దతు ఉన్న ప్రాంతాలు తీసుకుంటే ఇప్పుడు కూడా ఈ బీహార్ ఎలక్షన్లో కూడా వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్లు అరవై అరవై ఐదు పర్సెంట్ లోపే నమోదైనాయి.
మధ్యలోనే ఉంటాను.
సో ఓవరాల్గా ఓటింగ్ పర్సంటేజ్ తొమ్మిది పర్సెంట్ నమోదైనప్పుడు బీహార్ స్వారూప్యత ప్రకారం చూసుకున్నా కూడా మూడు సార్లు ఐదు పర్సెంట్ ఓటింగ్ మారితేనే ప్రభుత్వం మారినప్పుడు ఈ రోజున తొమ్మిది పాయింట్ పర్సెంట్ మారినా కూడా మళ్ళీ భారీ ఎత్తున మెజారిటీతో గెలుస్తున్నారు.
Very valid observation. మళ్ళీ మీ దగ్గరికి వస్తా ఒకసారి.
మీకు ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేసిన తర్వాత నేను ఇంకా డీటెయిల్గా ఇస్తాను సార్ మీకు రిపోర్ట్.
మళ్ళీ మళ్ళీ మనతో పాటు పవన్ మల్లాది గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వారు జాయిన్ అయ్యారు. అలాగే కిషోర్ తుపాటి గారు, political analyst and geo political affairs expert, వారు కూడా. ఇద్దరికి నమస్కారం. అండ్ పవన్ మల్లాది గారు, ముందుగా మీకు శుభాకాంక్షలు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. మూడో రౌండ్లో బీఆర్ఎస్ ఆధిక్యం సాధించింది. రౌండ్లో మూడో రౌండ్కి వచ్చేప్పటికి బీఆర్ఎస్కి పన్నెండు వేల ఐదు వందల మూడు ఓట్లు, కాంగ్రెస్కి పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు వచ్చాయి. దీంతో బీఆర్ఎస్ రెండు వందల పదకొండు ఓట్ల మెజార్టీ సాధించింది. ఓవరాల్గా కాంగ్రెస్ ఆరు వేల నలభై ఏడు ఓట్ల లీడ్లో ఉంది. సో మీకు కొంచెం ప్రామిసింగ్గా కనిపిస్తుంది. నెక్ టు నెక్ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్కి ఎడ్జ్ ఉన్నట్టు కనిపిస్తుంది. టు స్టార్ట్ విత్ ముందర జూబ్లీ హిల్స్తో మాట్లాడి, జూబ్లీ హిల్స్లో మీరు మీ కనిపించిన మీ ప్రభ బీహార్లో ఎందుకు వెలవెలపోతుందో కూడా చెప్పాలి పవన్ గారు. మీరు మ్యూట్లో ఉన్నారండి, అన్మ్యూట్ చేసుకోండి.
Sorry, did not see. Okay, ముందుగా మీకు అక్కడ ఉన్నటువంటి పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, తెలంగాణ ప్రజలకు నమస్కారం. చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ
ఇంకా అక్కడ మీరు ఏదో టీవీ పెట్టుకున్నట్టున్నారండి, అది మ్యూట్ చేయండి దయచేసి. టీవీ కానీ ఇంకా సిస్టంలో కానీ ఉంటే కనుక, for clear voice.
Yeah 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 ఇప్పుడు ఇప్పుడు వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు ఓకే అండి, మాట్లాడండి.
రైట్. సో రెండో బై ఎలక్షన్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత వచ్చినటువంటి రెండో బై ఎలక్షన్. మొదటిదేమో కంటోన్మెంట్ బై ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా విజయం సాధించింది. ఇప్పుడు రెండో బై ఎలక్షన్ జూబ్లీహిల్స్ లో మాగంటి గోపీనాథ్ గారి మరణం విచారకరం. వారి భార్య సునీతాదేవి గారికి టీఆర్ఎస్ ఇచ్చినటువంటి వైనం, కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారికి యువకుడికి కంటెస్ట్ చేసిన అతనికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం.